ఉపరితల చక్రవాత ఆవర్తనం ప్రభావంతో ఇవాళ రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇవాళ దక్షిణ, పశ్చిమ తెలంగాణ జిల్లాలో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయన్నారు. హైదరాబాద్లో ఇవాళ మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 5 గంటల మధ్య తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురుస్తుందంటున్న వాతావరణ శాఖ అధికారి ధర్మరాజుతో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
చక్రవాత ఆవర్తన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షం కురిసింది. పలు చోట్ల అత్యంత భారీ వర్షం కూడా నమోదైన పరిస్థితి. అసలు ఈ వర్షాలు ఇంకా ఎన్ని రోజుల పాటు కురిసే అవకాశం ఉందనే అంశాలను తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని మనం తెలుసుకుందాం. నమస్తే సార్. రాష్ట్రంలో నేను చూసుకున్నట్లయితే ఒక్కసారిగా కుండపోత వర్షం కురిసింది. అనేక జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షం కూడా కురిసిన పరిస్థితి. ఈ వర్షాలు ఇంకా ఎన్ని రోజుల పాటు ఉండే అవకాశం ఉందంటారు?
చూసుకున్నట్లయితే నిన్న రాష్ట్రంలో చాలా చోట్ల భారీ వర్షాలు అయితే నమోదయ్యాయి. సుమారు 10 చోట్ల భారీ వర్షాలు అనేవి నమోదయ్యాయి. ఒక చోట అత్యంత భారీ వర్షం కూడా నమోదవడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే టేకులపల్లి, భద్రాద్రి కొత్తగూడెంలో సుమారు 17 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదవడం జరిగింది. అలాగే సిటీలో కనుక చూసుకున్నట్లయితే సుమారు 4 చోట్ల 8 సెంటీమీటర్ల వరకు కూడా ఈ యొక్క భారీ వర్షాలు అనేవి నమోదవడం జరిగాయి.
అంటే ఇంకా ఎన్ని రోజుల పాటు ఈ వర్షాలు కురిసే అవకాశం ఉంది? ఏ జిల్లాల పైన వర్ష ప్రభావం ఉందంటారు?
ముఖ్యంగా ఇట్లాంటి వాతావరణం అనేది ఈ రోజు కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు ఎల్లుండ కూడా పొడిబారినటువంటి వాతావరణం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మేము పశ్చిమ జిల్లాలకు ఉన్నటువంటి ఈ యొక్క పశ్చిమ జిల్లాలకు ఉన్నటువంటి జిల్లాలు, అలాగే దక్షిణ జిల్లాలకి ఈరోజు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి, అలాగే ఉరుముల మెరుపులతో పాటు ఈదుడుగాలుల ప్రభావం అనేది 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే గాలుల ప్రభావం కూడా స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే ఈ చక్రవాత ఆవర్తనం ఈ ఒక్కరోజు ప్రభావం ఉంటుంది, తర్వాత దాని ప్రభావం మళ్ళీ పెరిగే అవకాశం ఉందా?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క చక్రవాక ప్రభావం ఏదైతే ఉందో ప్రస్తుతం ఈ రోజుకు స్పష్టంగా కనిపిస్తుంది. రేపు ఎల్లుండ కూడా స్వల్పంగా తగ్గినప్పటికీ కూడా ఈ రోజు దీని యొక్క ప్రభావం రాష్ట్రం మీద కనిపిస్తుంది. ముఖ్యంగా పశ్చిమ జిల్లాలు అలాగే దక్షిణ జిల్లాలకి కొంచెం ఈ యొక్క ప్రభావం అనేది స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే ఈ జిల్లాలకు, మీరు చెప్తున్న జిల్లాలకు ఏమైనా హెచ్చరికలు జారీ చేశారా? చేస్తే ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఎల్లో అలర్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ గాలి వేగం 30 నుంచి 40 కిలోమీటర్ల వరకు కూడా గాలి వీచే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణం కూడా ఇక్కడ కనిపిస్తుంది.
హైదరాబాద్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఎందుకంటే నేను ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమై కుండపోత వర్షం కురిసింది. ఈ రోజు అలాంటి పరిస్థితి ఏమైనా ఉండే అవకాశం ఉందంటారా?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈరోజు కూడా ఆఫ్టర్నూన్ నుంచి తేలికపాటి వర్ష సూచన అయితే కనిపిస్తుంది. అలాగే ఉరుములు మెరుపులతో పాటు ఈదుడుగాలుల ప్రభావం 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గంటకు గాలులు వీచే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే నిన్నటితో పోల్చుకుంటే కొంచెం స్వల్పంగా ఈ యొక్క ఇంటెన్సిటీ తగ్గిందనే చెప్పుకోవచ్చు.
వర్షాలు కురుస్తున్నాయి కదా, ఉష్ణోగ్రతల ప్రభావం ఎట్లా ఉంది? ఏమైనా తగ్గుముఖం పట్టాయా? భవిష్యత్తులో కూడా ఎట్లా ఉండే అవకాశం ఉందంటారు?
చూసుకున్నట్లయితే సుమారు ఈ గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి అన్ని చోట్ల కూడా సుమారు 2 నుంచి 4 డిగ్రీల వరకు కూడా ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది తగ్గిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్లోనే మొన్నటి వరకు 38 వరకు నమోదైనటువంటి ఉష్ణ తీవ్రత నిన్న చూసుకున్నట్లయితే 34.9 వరకు కూడా ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది నమోదవడం జరిగింది.
అంటే భవిష్యత్తులో ఇంకేమైనా వర్షాలు కురిసే అవకాశం ఉందా? ఉపరితల ఆవర్తన దూరంలో ఏర్పడే అవకాశం ఉందంటారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి చక్రవాక ఆవర్తనం ఏదైతే ఉందో ఈ రోజుతో దీని యొక్క ప్రభావం అనేది కొంచెం నెమ్మదిగా తగ్గి తర్వాత క్రమేపీ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. రాష్ట్రంలో ఈ రోజు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడినటువంటి ఈదురుగాలు కూడా వీస్తాయని కూడా చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ రమణమేష్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.